అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియో ఏమంటే మన ఆశ్రమంలో medical camp పెట్టామండి. ఇది పెట్టి వన్ వీక్ అయిపోయింది. కాకపోతే ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంక ఇక్కడేమంటే మన వాళ్ళకి ఏమన్నా ఆరోగ్యం ఇబ్బంది ఉందా అమ్మా అని మీరు అనుకోవచ్చు. ఆరోగ్యం ఇబ్బంది అంటే ఉండేవి మామూలుగానే ఉంటాయి కదండి. ఆ ఉండేవి ఎక్కువ తక్కువ అయిందా, మందులు మాత్రలు ఏమన్నా మార్చాలనా, అవే కంటిన్యూ చేయాలనా అన్నట్లా అప్పుడప్పుడు ఈ విధంగా టెస్టులు చేసుకుంటే మనమైనా వాళ్ళకైనా కూడా టెస్టులు చేపిస్తే మంచిది అని నా ఉద్దేశం. అవునా కదా? మీరేమంటారు? వీడియో కంటిన్యూ అయిపోతుంది, చూసేద్దామా?
Doctor S V Nagaraju M B B S D ఆర్థో ఆర్థోపెడిషన్ని, doctor Anish గారు ఎండి జనరల్ మెడిసిన్
ఫిజిషియన్.
ఈరోజు ఈ సాయంత్రము జీవదాత వృద్ధాశ్రమం మంజులమ్మ వీళ్ళంద ఈ ముప్పై మందికి వీళ్ళందరినీ చక్కగా ఆరోగ్యంగా ఉండడం కోసం డాక్టర్ని పిలిపించి వాళ్ళకి వైద్య పరీక్షలు చేయించి వాళ్ళకి ఏమేమి ఉన్నాయో వ్యాధి నిర్ధారణ చేసి దానికి తగ్గ ట్రీట్మెంట్ పెట్టించి వాళ్ళ ఆరోగ్యమే ఆమె క్షేమంగా ఆమె తలుస్తున్నారు. అలాంటి ఆమెకు వంద నమస్కారాలు. ఇలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఇలాంటి వాళ్ళని పొగడు పొగిడి వాళ్ళు ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
విన్నారు కదండి డాక్టర్ గారు మాట్లాడింది. తను ఈరోజు మనకు పరిచయము, ఈరోజు మన వాళ్ళని చూస్తుండేది కాదండి. దగ్గర దగ్గర ఒక ఆరు సంవత్సరాల నుండి కంటిన్యూగా ఈ విధంగా అప్పుడప్పుడు medical camp పెడతాము. లేకపోతే ఇక్కడేమన్నా వీళ్ళకి ఎక్కువ తక్కువ అయినప్పుడు కూడా వాళ్ళ హాస్పిటల్కే తీసుకెళ్తాం. తను చూడగలిగిన పేషెంట్ అయితే తనే చూస్తారు. లేకపోతే పేషెంట్కి ఏమన్నా వేరే రకంగా హెల్త్ ప్రాబ్లం ఉంటే స్పెషలిస్ట్ని పిలిపిస్తారన్నమాట. దానికి తగినట్లుగా ఈ రకంగా ఉంటుంది. వాళ్ళ హాస్పిటల్కి వెళ్తామన్నమాట. ఇంకా తన పేరు నాగరాజు గారు ఇందాక చెప్పారు కదా. ఇక్కడైతే మాత్రం ఇది ఫ్రీ medical camp అయితే కాదండి. ఎందుకంటే medical camp ఆశ్రమం అంటే చాలా వరకు ఫ్రీ అని అనుకుంటారు. కాకపోతే ఫ్రీ అనేది నాకు అంత ఇష్టం ఉండదండి. అమ్మని మీరు డబ్బు సావుకారా అని మీరు అనుకోవచ్చు. మనం డబ్బు సావుకారా కాదా అనేది మనం పక్కన పెడితే ఇక్కడేమంటే వాళ్ళు కూడా ఎంతో ఖర్చు పెడితే కానీ ఈ స్థాయికి రారండి. వాళ్ళు చదువుకోవాలన్నా, బిల్డింగ్లు కట్టాలన్నా, స్టాఫ్ మెయింటైన్ చేయాలన్నా ఇవన్నిటి కూడా డబ్బుతో కూడిన పనే కదా. కాబట్టి మీరు వచ్చి మా ఆశ్రమంలో ఉచితంగా చేసేయండి అంటే వాళ్ళు చేస్తారు, కాదనలేదు. కాకపోతే దానికి సార్థకం ఉండదని నా ఆలోచన. అంటే ఉచితంగా చేసేది ఉచితంగానే ఉంటుంది అన్నట్లుగా, అంటే వాళ్ళ మీద తప్పు పట్టడం కాదు కానీ కానీ అది అట్లే ఉంటుంది. మీరు చెప్పండి అవునా కాదా అన్నట్లుగా. కాబట్టి ఈ రకంగా నేనైతే మాత్రం నాన్న మీరు రండి, మీరు చూడండి, అన్ని రకాల వాళ్ళకి ఏమి కావాలనో అన్నీ చేయండి, ప్రేమగా పలకరించండి, మందులు మాత్రలు కూడా వాళ్ళకి ఏ విధంగా కావాలనో అన్నీ కూడా ఇవ్వండి. ప్రతిదీ కూడా మీరు వచ్చి పోయే ఛార్జీల దగ్గర నుండి కూడా ప్రతిదీ మందులు మాత్రల దగ్గర నుండి మీ ఏదైతే ఫీజులు ఉన్నాయో అన్నీ కూడా బిల్లేసి ఇచ్చేయండి నాకు, నేను పే చేస్తాను అన్నట్లుగా చెప్తాను. ఇదే కరెక్ట్ అని నేను అనుకుంటా, మీరేమంటారో నాకు తెలియదు. అది మీ అభిప్రాయం నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే ఏ పని చేసినా కూడా మనము కరెక్ట్గా చేయాలా అనేది నా ఉద్దేశం. నా ఆలోచన మీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటా. ఇంకా వీళ్ళ విషయం పక్కన పెడదాం. ఇప్పుడు వచ్చినారు కదా డాక్టర్లు, వీళ్ళ విషయం పక్కన పెడదాం. ఇంకా కొంతమంది ఏమంటే, అమ్మ మేము డాక్టర్లు తీసుకొస్తాము, ఉచితంగా వైద్యం చేయిస్తాము హెపానని చెప్పి స్టార్టింగ్లో నేను చూశాను. కాకపోతే వాళ్ళు రావడము, శాంపుల్ పీసులు ఇవ్వడము, అదేవిధంగా ప్రెస్సులకి మీడియాలకి వేసుకోవడము, ఈ రకంగా హంగామా ఎక్కువైపోతుంది. మనకు ఒరిగిపోయేది ఏమీ ఉండదు. కాబట్టి అవన్నీ చూసి మనకు ఫ్రీ అనేది వద్దు అన్నట్లుగా ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇంకా చాలా వరకు మన వాళ్ళు కమెంట్లో అడుగుతూ ఉండేది ఏమంటే, షార్ట్స్ చూసి, అమ్మ ఇది ఫ్రీ ఓల్డేజ్ హోమా పేయింగ్ ఓల్డేజ్ హోమా అని అడుగుతున్నారు. ఇది ఖచ్చితంగా తూచా తప్పకుండా ఫ్రీ ఓల్డేజ్ హోమేనండి. ఇది గవర్నమెంట్ ఫండ్స్కి నేను అప్లై చేసుకోలేదు. అదేవిధంగా మీరు ఇక్కడ డబ్బులు పే చేయాల్సిన అవసరము లేదు. ఎక్కడ నేను పాంప్లెట్లు, డబ్బాలు, డిబ్బీలు, ఉండీలు పెట్టడము లేదు. ఇవన్నీ కూడా నా సొంతంగా యూట్యూబ్ మనీతో నేను చేస్తున్నాను. అదేవిధంగా నాతో పాటు కొంతమంది మన యూట్యూబ్ ఛానల్ చూసి అభిమానంగా అన్నదానాలు కూడా చేస్తున్నారండి. ఈ రకంగా మన ఆశ్రమం జరుగుతుంది. ఇంకా ఉండే వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారనమాట. ఇంక ఈరోజు టెస్టులు చేయించాం కదా, వాళ్ళకి బీపీలని, షుగర్లని, బాడీ పెయిన్స్ అని ఇంకా రకరకాలుగా ఉంటాయి అన్నమాట. గ్యాస్ట్రిక్ అని ఇట్లా రకరకాలు ఉంటాయి. అవన్నిటికీ కూడా ప్రతిదానికి మందులు మాత్రలు వాడుతూ ఉంటారు. కాకపోతే ఏమంటే అవి ఎక్కువ తక్కువ అయ్యే అవకాశం ఉంది కదండి. దానికని ఒకసారి టెస్టులు చేపిస్తే బాగుంటుంది కదా. మనం గుడ్డిగా నమ్ముకొని ఒకేలాంటి వేసుకుంటా అంటే ఎక్కువ తక్కువ అయ్యే ప్రమాదం అవుతుంది కదా. దానికని ఈ విధంగా టెస్టులు అయితే చేశాము. ఇంకా వీళ్ళకందరికీ ఈ రకంగా టెస్టులు చేసి అన్నీ రాసుకొని వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉంది అన్నట్లుగా అన్నీ రాసుకున్న తర్వాత ఎవరెవరికి ఏమేమి మందులు మాత్రలు అన్నట్లుగా సపరేట్ సపరేట్గా వాళ్ళ ఫైల్ వాళ్ళకి పెడతారన్నమాట. వాళ్ళ పేరు మీద ఒక ఫైల్ పెట్టి ఈ రకంగా మాకు అందజేస్తారు. దాన్ని బట్టి మేము మందులు మాత్రలు వాళ్ళకి కంటిన్యూ చేస్తామండి. ఇది విషయం. ఆ మందులు మాత్రలు కూడా నేను కొనుక్కుంటానండి. కొనుక్కొని ఈ విధంగా వాళ్ళకందరికీ ఇస్తాను. నాకు ఇక్కడ మళ్ళా కూడా ఒక డౌట్ వచ్చింది. ఏమంటే ఎవరైతే షుగర్ పేషెంట్లు ఉన్నారో వాళ్ళకి టెస్టులు చేసినప్పుడు వాళ్ళు ఆల్రెడీ భోజనం తినేశారు. భోజనం తినిన తర్వాత ఈ విధంగా టెస్టులు చేశాం. మార్నింగ్ టిఫిన్ తిన్నారు, మళ్ళీ భోజనం తిన్నారు, దాని తర్వాత టెస్టులు చేసాం కదా. దానికని నాకేం డౌట్ వచ్చిందంటే మళ్ళీ ఒకసారి ఇట్లా కాకుండా టౌన్కే తీసుకెళ్ళి పరగడపులో ఒకసారి, టిఫిన్ తినిన తర్వాత ఒకసారి చేయిస్తే బాగుంటుంది అన్నట్లుగా అనిపించింది. అందుకని షుగర్ పేషెంట్లకైతే మందులు మాత్రలు మళ్ళీ డిసైడ్ చేద్దాము అన్నట్లుగా చెప్పాను వాళ్ళకు కూడా. ఇంక ఇక్కడైతే వాళ్ళు ఏమో ఆల్రెడీ ఏం మందులు వాడుతున్నారు అన్నట్లుగా ప్రతి ఒక్కరిని కూడా మాత్రలు మందులు దగ్గర పెట్టుకోమని డాక్టర్లు చూపించమని చెప్పాను. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చూపిస్తున్నారు, పలాంది వేసుకుంటున్నాము పలానా దానికి అన్నట్లుగా. ఇంకా రెగ్యులర్గా ఉంటే దాన్నే వేసుకోమంటున్నారు, లేకపోతే వేరే రాసిస్తాము అంటున్నట్లు చెప్తున్నారు. ఇంకా ఈమెని చాలామంది అడుగుతున్నారండి, కొత్తగా వచ్చిన ఆవిడ కనపడలేదు అన్నట్లుగా. కొత్తగా వచ్చిన ఆవిడ కనపడలేదు కాదండి, రోజు మీకు కనబడుతున్నారు. కాకపోతే ఆవిడ అప్పటికి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది ఆవిడలో, దానికని మీరు గుర్తుపట్టలేకపోతున్నారు. అది విషయం. మీరు ఒకసారి వెనక్కి వెళ్ళి పాత వీడియో చూడండి, ఈమెని ఇప్పుడు చూడండి, గమనిస్తే మీకు తెలుస్తుంది, ఓ అవును మనం గుర్తుపట్టలేదు అన్నట్లుగా. ఆవిడ భోజనాల వీడియోలో రోజు కనబడుతున్నారు, కాకపోతే అప్పుడు దీన పరిస్థితిలో ఉన్నారు, ఇప్పుడు కొద్ది కొద్దిగా మెరుగుపడుతున్నారు అంతే, ఇంకేం కాదు. ఇంకా మన రమాదేవమ్మ గారికి అయితే చెవులు వినపడేది కాదు కదా, ఇప్పుడైతే మాత్రం ఆటోమేటిక్గా చెవులు బాగా వినపడతాయండి. ఏమైందో తెలియదు కానీ బాగా విన మిషన్ కూడా పెట్టుకునే పని లేదు, చాలా బాగా వినపడతాయి, బాగా మాట్లాడుతున్నారు, బాగా రెస్పాండ్ అవుతున్నారు. అది తన విషయము. ఇంకా లక్ష్మమ్మ గారు వన్ వీక్ బ్యాక్ ఈ విధంగా ఉండేవాళ్ళండి. ఇప్పుడు పూర్తిగా పడక మీదకి వచ్చేసారు కదా, తనైతే ఇప్పుడు పడక మీద ఉన్నారండి. నేను షార్ట్స్లో పెట్టాను చూడొచ్చు, ఈరోజు కూడా పెడతాను షార్ట్స్ రూపంగా మీ ముందుకు తీసుకొస్తాను. ఈ రకంగా అట్లా వాళ్ళకి ఏదన్నా హెల్త్ పూర్తిగా బాగలేకుండా పడక మీదకి వచ్చేస్తే చాలా బాధ అనిపిస్తుందండి. వాళ్ళ జ్ఞాపకాలు ఎన్నో ఉంటాయి నా దగ్గర, ఆ రకంగా అయిపోతుంది. అది దేవుడి నిర్ణయం, మన చేతుల్లో ఏమీ లేదు. ఇంకా మన అమరావతమ్మ గారు, ఉద్యోగ అమరావతమ్మ గారు మీకు తెలుసు కదా. ఈ రకంగా ఎందుకంటే ఆ రకంగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే అమరావతమ్మ గారు ఇద్దరు ఉన్నారు కదా, దానికని ఆ రకంగా మనం యాడ్ చేసి చెప్పాల్సి వస్తుంది. దాన్ని తప్పుగా భావించొద్దండి. అంటే ఆమె ఏమన్నా మీరు స్పెషల్ మీకు అన్నట్లుగా అనుకోవద్దండి. అసలు చెప్పాలంటే ఆవిడ మనం స్పెషల్గా చూడాల్సిన అవసరం లే, ఆవిడే అందరిలో కలిసిపోయి చాలా హ్యాపీగా ఉంటారన్నమాట. ఆ రకంగా ఉంటారు. తను స్పెషల్ అని చెప్పాల్సిన అవసరమే లేదు. ఆ రకంగా మాలో కలిసిపోయారు. కాకపోతే ఇంకా రిటైర్డ్ కాలేదన్నమాట, ఇంకా డ్యూటీలో కంటిన్యూ అవుతున్నారు. వీళ్ళందరూ కూడా నన్ను నమ్ముకొని నా దగ్గరకు వచ్చిన తర్వాత వీళ్ళు అన్ని రకాల బాధ్యత నాదే కదండి. దానికని ఈ రకంగా వాళ్ళకి మంచి భోజనాలు పెట్టి, మంచిగా షెల్టర్ ఇచ్చి, మంచిగా బట్టలు ఇచ్చి, మంచిగా స్నానాలకు వేడి నీళ్ళు, తాగేదానికి మంచినీళ్ళు, ఇట్లాంటివన్నీ కాకుండా ఆరోగ్యం కూడా మనం చూసుకోవాలి. కాబట్టి ఈ విధంగా అప్పుడప్పుడు మెడికల్ క్యాంప్ కూడా పెడుతున్నానండి. ఇవే కాకుండా అప్పుడప్పుడు మధ్య మధ్యలో వాళ్ళకి ఏదో ఒకటి వస్తుంది కదండి ప్రాబ్లం, వాడి వాళ్ళు పడిపోవడమో, లేకపోతే ఇంకేదన్నా బీపీలు షుగర్లు ఎక్కువ తక్కువ కావడమో, లేకపోతే జ్వరాలు రావడమో, జలుబులు రావడమో, దగ్గులు రావడం, ఇట్లా ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో కూడా హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటాం. అది కూడా వీడియో రూపంగా, షార్ట్స్ రూపంగా మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను కదా. ఆశ్రమం అంటే ఇవన్నీ ఉంటాయి అని మీ ముందుకు తీసుకురావడం, ఒక బాధ్యతగా మనం చేయగలిగితే ఇవన్నీ ఉంటాయి అన్నట్లుగా. ఇక్కడ ఫైనల్గా అందరిదే అయిపోయిన తర్వాత నాకు కూడా బీపీలు షుగర్లు ఏమన్నా ఉన్నాయేమో చెక్ చేసుకుందాము అన్నట్లుగా చెక్ చేసుకున్నానండి. కాకపోతే ఇంతవరకు నా దరిదాపుల్లో కూడా బీపీలు షుగర్లు థైరాయిడ్లు ఇట్లాంటివి ఏమీ రాలేదు, దేవుడి దయతో, మీ అందరి బ్లెస్సింగ్స్తో. అవునా కాదా, ఏమంటారు? నాకున్నదంతా ఒకటే మైగ్రేన్ హెడేక్. ఆ మైగ్రేన్ హెడేక్ అంతా ఇప్పుడు కొంచెం కంట్రోల్లో ఉంది. కాకపోతే దానికి వేసుకునే ట్యాబ్లెట్ వల్ల ఇక్కడ ఇట్లా ఊరిపోతానండి, మనిషి లావ్ అయిపోతాను. ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే లావ్ అయిపోతాను. కాకపోతే తప్పదన్నట్లుగా ఇంక వేసుకుంటానే ఉండాను. డాక్టర్ కూడా చెప్పారు అవి వేసుకోవద్దండి లావ్ అవుతాను. కాకపోతే అలా తలనొప్పి భరించలేక ఈ రకంగా ట్యాబ్లెట్ వేసుకొని రోజు రోజుకి లావ్ అయిపోతున్నాను అనమాట.
ఇంకేం చేద్దాం, తప్పదు మరి. ఇంకా వీడియో వర్క్ కూడా చూసుకోవాలి కదండి, ఎడిటింగ్ అంతా కూడా చూసుకోవాలంటే తలనొప్పి ఉంటే ఏమీ చేయలేను కదా. అన్ని పనులు చేసుకొని వీడియో వర్క్ కూడా చూసుకొని యూట్యూబ్ మెయింటైన్ చేసుకోవాలంటే కూడా కొంచెం నేను కూడా తలనొప్పి లేకుండా ఆరోగ్యంగా ఉంటేనే కదా. కడుపు నొప్పి తలనొప్పి తట్టుకోలేనంత బాధ కలిగిస్తుందంట మనిషికి, అలాంటిది నాకు తలనొప్పి. ఆ తలనొప్పి వల్ల ఈ రకంగా నా ఇబ్బంది అనమాట, ఇంక వేరే ఏం లేదు. ఇంకా డాక్టర్ గారు అక్కడ ఏం చెప్తున్నారంటే నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఏమంటే బీపీ అయితే ఎంత ఉండాలా, షుగర్ అయితే ఎంత ఉండాలా, ఇవన్నీ కూడా ఎక్కువ తక్కువ ఏ రకంగా ఉంటుంది అవన్నీ కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ నాకే కాకుండా మా వారికి, అనిల్ బాబుకి, జోస్ పాపకి అందరూ కూడా టెస్టులు చేయించాము. కాకపోతే అవన్నీ బిట్లు ఎగిరిపోయి ఎక్కడ పోయో తెలియదు, ఎగిరిపోతే ఎంత బాగుంటుందని ఎగిరిపోయాయేమో నాకు తెలియదు. ఇక్కడైతే మాత్రం స్టాఫ్ కూడా ఇంపార్టెంట్ కదండి, స్టాఫ్ కూడా బాగుండాలి కదా, వాళ్ళు కూడా అన్ని టెస్టులు చేయించాము ఈ రకంగా. ఇది ఈరోజు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూసినటువంటి కొన్ని వీడియోలు చూసి బాగుంది, నమ్మకం ఉంది అనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
చేయండి, చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.